Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ mister attitude Vikrant part twenty. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈ రోజు నుంచి ఇక అన్ని ఎపిసోడ్స్ అన్ని ఛానల్స్ లో కంటిన్యూగా అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ కొంచెం టైం అటు ఇటు అవ్వచ్చు, ప్లీజ్ నోటిఫికేషన్ రాగానే చూడండి. అలాగే నా హెల్త్ గురించి అందరూ అడిగారు కదా, చాలా ఇప్పుడు బాగానే ఉంది, పర్వాలేదు. అలాగే టూ డేస్ చాలా మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను, వీడియోస్ పెట్టకపోతే ఏదో లోన్లీగా ఉంది, బట్ హెల్త్ బాగాలేదు కదా అందుకని నేను పెట్టలేకపోయాను. మీద నుంచి కంటిన్యూ అయిపోతాను, ఓకేనా? ఈ స్టోరీ లాస్ట్ అనేది గుర్తుందో లేదో ఒకసారి బ్యాక్ ఎపిసోడ్ నైన్టీన్ పార్ట్ నైన్టీన్కి వెళ్ళి ఒకసారి చూడండి, దాన్ని బట్టి మీకు అర్థమైపోద్ది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనన్య ఆవేశంగా, నా వల్ల కాలేదు, ఆ సంఘటన నా చేతిలో పెన్ అక్షరాలుగా రాయలేకపోయింది. భరించలేని బాధ, భయం, అవమానం నా గుండె తట్టుకోలేకపోతుంది. ఆ రోజు జరిగిన సంఘటన గుర్తు చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. అందుకే నేను మరిచిపోవాలని చూస్తున్నా. ప్లీజ్ ఆ టాపిక్ విడిచిపెట్టు, నా వల్ల కాదు. ఇంకా ఎప్పుడూ నువ్వు అడగకు, నా దగ్గర బదులు రాదు అని రెండు చేతుల్లో మొహం దాచుకొని ఏడుస్తూ కూర్చుంది అనన్య. విక్రాంతికి అర్థమైంది నీల్ అనన్య తట్టుకోలేని బాధని గురి చేశాడు అని. ఆమె మరిచిపోలేని గాయం ఆమె మనసుకి కలిగింది అని. కానీ వాడు చేసిందేంటో తెలీదు. తెలియకపోయినా సరే వాడి సంగతి చూస్తాను అనుకున్నాడు విక్రాంత్. ఎందుకో తెలీదు విక్రాంతికి చాలా బాధ కలిగింది. అనన్య అలా ఏడుస్తూ ఉంటే మనసు తట్టుకోలేకపోయింది. అందుకే కావాలని సీరియస్ అవుతూ, హే ఇంక చాలు, నీ క్రయింగ్ ఆపు, ఎవరైనా చూస్తే నేనే ఏదో చేశాననుకుంటారు, ముందు ఈ వాటర్ తాగు అని బాటిల్ ఇచ్చాడు. అనన్యను నాకేం వద్దు అని అతడి చెయ్యి విదిలించి కారు స్టార్ట్ చెయ్యని అరిచింది. ఆ క్షణం ఆమె కళ్ళు ఎర్రబడి అతడు చూడలేనంత కష్టంగా కనిపించాయి. కాసేపటి క్రితం ఎంతో అందంగా నవ్వుతూ కనిపించిన ఆమె ఇప్పుడు చాలా బాధపడుతూ ఉంటే దీనంతటికీ కారణం నీల్ వాణ్ణి అని మనసులో అనుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు. అనన్య మొహం పక్కకు తిప్పుకొని కూర్చుంది. కొంత దూరం వెళ్ళాక ఆమెకు ఒక విషయం గుర్తుకొచ్చింది. స్టాప్ అని అరిచింది. విక్కీ ఏంటి అని కారు ఆపి అడిగాడు. అనన్య కోపంగా చూస్తూ, నీకు నా డైరీ సంగతి ఎలా తెలుసు? హౌ? అంటే నువ్వు చదివావా? సో నీల్ మల్హోత్రా కోసం నీకంతా తెలుసు. తెలిసే నా మాట వినకుండా వాడితో గొడవ పడుతున్నావా?
అసలు నీకెంత ధైర్యం నా పర్మిషన్ లేకుండా నా పర్సనల్ డైరీ చదవడానికి? మేనస్ ఉంటేగా. అసలు నీకు సంస్కారం ఉంటే ఇతరుల డైరీ చదివే ప్రయత్నం చెయ్యవు అని తిట్టుపోస్తూ ఉంటే ఆమె ఐస్ క్రీమ్ టాపిక్ నుండి డైరీ టాపిక్ వైపు వచ్చిందని, ఆమె మైండ్ డైవర్ట్ అవుతుందని విక్రాంత్ కూడా మాట మారుస్తూ ఆమెపై అరుస్తూ, నీకెంత ధైర్యం, నాకు సంస్కారం లేదంటావా? నీకే లేదు, అందుకే పరాయి మగాణ్ణి వచ్చి ముద్దు పెట్టుకున్నావు. నీలాగా నేను ఏమీ తెగించి ప్రవర్తించానా ఏంటి? అతడి మాటలకు అనన్య కోపంగా, అరే మళ్ళీ అదే మాట? నేనేమీ నీ మీద ఇష్టంతో కిస్ చేయలేదు, ఆ సంగతి నీకు తెలుసు. ఒక్క ముద్దు కారణంగా నా లైఫ్లోకి వచ్చి టార్చర్ పెడుతున్నావు. ఎన్నిసార్లు ఆ విషయం దెప్పి పొడుస్తావు, చూపిస్తావు? అసలు నా డైరీ ఎందుకు చదివావు? నేను చెప్పాలి అనుకున్నప్పుడు ఎందుకు వినలేదు? మెంటల్ వాడివి నువ్వు అని అరుస్తూ ఉంటే ఆమె కంటే గట్టిగా విక్రాంత్ అరుస్తూ, అవును చదివాను, నీ డైరీ అని తెలియక ఆ రోజు గదిలో నీకు టైంకి మెడిసిన్ వెయ్యాలని టైంపాస్కి బుక్ అనిపిస్తే చదివాను. అందులో నువ్వు నీల్ మల్హోత్రా చేసిన దుర్మార్గాలు రాశావు. ఎలాగో నువ్వు ఈ స్టోరీ చెప్పాలి అనుకున్నావు కాబట్టే చదివాను. అందులో వింతేమీ లేదు. నాకేం పెద్ద ఆశ్చర్యం అనిపించలేదు. వాడు ఒక సైకో, నీ విషయంలో వాడు చాలా బ్యాడ్ థింగ్తో ఉన్నాడు అని అర్థమైంది. అందుకే వాడికి ఫోన్లో వార్నింగ్ ఇచ్చింది. అయిపోయిందిగా, మరి దానికోసం నాతో రూడ్గా మాట్లాడతావా? నీకు పొగరు, హెల్ప్ చేసిన వాడితో రూడ్గా మాట్లాడడం, అవసరానికి ఎలాంటి అబద్ధమైనా చెప్పడం, ఎలాంటి పనైనా చెయ్యడం నీ స్వభావం. నువ్వు నా సంస్కారం ఎంచుతున్నావు. ఒక విషయం గుర్తుపెట్టుకో, నీకు నేను ఎంతో ఇంపార్టెంట్. నాకు ఇరిటేట్ అయిందంటే మరుక్షణం ఏం జరుగుతుందో నీకు తెలుసు. అందుకే నాతో ఈ రూడ్ మానుకో, లేదా అని ఏదో అనాలి అనుకున్నాడు. అనన్య చాలా ఫీల్ అవుతూ, హా లేదా ఏం చేస్తావు? నా ఆస్తి కంపెనీ అన్నీ లాక్కొని రోడ్డు మీద పడేస్తావు అంతేగా? నీకు మనసే లేదు. నిజానికి డబ్బు నాకు ఇంపార్టెంట్ కాదు. నేను కేవలం మా మామ్ కోసం ఇదంతా చేస్తున్నా. నిన్ను, నీ టార్చర్, నీ మాటలు అన్నిటినీ భరిస్తున్నాను. మిస్టర్, నీ ఇష్టం వచ్చినట్టు నన్ను టార్చర్ చేసుకో, సరేనా? నీకంతా తెలుసు, తెలియంది నా మనసు. అది నీకెప్పటికీ తెలీదు, ఎప్పటికీ అర్థం కాదు. నువ్వన్నీ తెలిసి కూడా నీళ్ళతో గొడవ పడ్డం నీ ఇష్టం, నీకు నచ్చింది చేసుకో. ఇంకా నీతో మాట్లాడడం కూడా వేస్ట్ అని సీరియస్గా కారు దిగేయాలి అనుకుంది. విక్రాంత్ ఆమెకు ఛాన్స్ ఇవ్వకుండా కార్ స్టార్ట్ చేశాడు.
అనన్య ఇంకా ఆర్గ్యూ చేయలేదు. అతడు ఇంకేం ప్రశ్న వెయ్యడని మౌనంగా ఉంది. ఆమె ఇల్లు చేరుకున్నారు. అనన్య కోపంగా కారు దిగి అతడి వైపు చూడకుండానే లోపలికి వెళ్ళిపోయింది. విక్రాంత్ ఆమెను పిలిచే ప్రయత్నం చేశాడు, కానీ ఫలితం లేదు. అనన్య విక్రాంత్ మాటలకి చాలా హర్ట్ అయింది. అంతే, విక్రాంత్ కూడా కోపంగా వెనక్కి వచ్చేయాలని కార్ రివర్స్ చేస్తూ ఆమె కోసం అమ్మ ఇచ్చిన చీర, పసుపు కుంకుమ పళ్ళెం చూశాడు. దాన్ని తిరిగి తీసుకు వెళ్ళిపోతే అమ్మ బాధపడుతుందని వేరే దారి లేక కార్ దిగి వాటిని తీసుకొని అనన్య ఇంట్లో అడుగు పెట్టాడు. తులసి గారు కంగారుగా విక్రాంత్ వైపు చూసి, ఏమైంది విక్రాంత్? అనన్య ఎందుకు డల్గా ఉంది? పిలుస్తున్నా వినిపించుకోలేదు, గదిలోకి వెళ్ళిపోయింది, ఏమైంది అని అడిగింది. ఆవిడ కమలిని గారు అక్కడ జరిగిన అన్ని విషయాలు చెప్పారు. చివరిలో అనన్య తొందర చేసిందని కారణం తెలీదు అని, విక్రాంత్ అనన్య కలిసి వస్తున్నారని చెప్పారు. ఇప్పుడు చూస్తే అనన్య చాలా డల్గా ఉంది. ఆవిడ కంగారు చూసి విక్రాంత్ ఆ పళ్ళెం అక్కడ టేబుల్ మీద పెడుతూ, ఏం లేదాంటీ, అంకుల్ గుర్తుకొచ్చారనుకుంటా, అంతే, తానే సర్దుకుంటుంది, కాసేపు డిస్టర్బ్ చెయ్యొద్దని చెప్పి ఆమె రూమ్ వైపు తలెత్తి చూశాడు. రూమ్ డోర్ వేసి కనిపిస్తుంది. అతడికి తెలుసు ఆమె చాలా బాధపడుతూ ఉంటుందని. అతడి మనసుకి అనిపించింది మూసి ఉన్న డోర్ ముక్కలు చేసైనా ఆమెని దగ్గరికి తీసుకోవాలి అని. కానీ ప్రస్తుతం అతడి అడుగులు బయటకు పడుతున్నాయి. విక్రాంత్ బయటకొచ్చి ఆమె మొబైల్కి కాల్ చేయాలనుకుంటూ ఫోన్ తీసి డయల్ చేయబోయి కానీ చేయలేకపోయాడు. పొగరికి నేనెందుకు ఫోన్ చేయాలి? నాతో మాట్లాడనని ఫోర్స్ కొడుతూ పోయిందిగా. పోనీ తను నాకు ఫోన్ చేసి సారీ చెప్పే వరకు నేను కూడా మాట్లాడను పో అంటూ కారెక్కి స్పీడ్గా వెళ్ళిపోయాడు. అనన్య గదిలో బెడ్ మీద కూర్చొని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంది. ఆమె బాధ అర్థం చేసుకుని దగ్గరికి తీసుకునేవారే లేరు. ఆమె కూడా నోరు తెరిచి తన బాధ చెప్పుకోలేదు. నీల్ దుర్మార్గం అలాంటిది. శేషాచలం మొహం వేలాడేసుకుని, శంకరు అయిపోయింది శంకరం, ఆ విక్రాంత్ ఎవరికీ కనెక్ట్ అవ్వలేదు. అడగాలంటేనే అసహించుకునే మగజాతి ఆణిముత్యమని టాక్ ఉంది. కానీ ఈ అనన్యతో ఎలా ఎప్పుడు కనెక్ట్ అయ్యాడో తెలీదు. సంవత్సరంన్నర హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాడు. ఎప్పుడు లండన్ వెళ్ళాడు, ఎప్పుడు అనన్యను చూశాడు అంటే అనన్య వాడికి ముందే తెలుసా? ఛాన్సే లేదు. ఈ పిల్ల హాస్పిటల్లో ఇచ్చిన ఒక్క ముద్దుకి లేచి కూర్చున్నాడు.
ఇప్పుడు ఏకంగా తులసి ప్రకాష్ ఇండస్ట్రీలో కూర్చున్నాడు. మనకి వస్తాయనుకున్న ఐదు కోట్లు సారీ ఐదు వందల కోట్లు చేజారిపోయినట్టే ఇప్పుడే ప్రకాశం చెప్పాడు. రవిప్రకాష్ కూతురు చీర కట్టుకుని ముస్తాబయ్యి మరీ ఆ విక్రాంత్ ఇంటికి భోజనానికి వెళ్ళిందంట. అత్తగారిచ్చిన చీర పసుపు కుంకుమతో పాటు విక్రాంతిని వెంట పెట్టుకుని ఇంటికి తిరుగు ప్రయాణమైంది. నాకు తెలిసి వచ్చే నెల ఆ పిల్ల పుట్టినరోజు వేడుక నిశ్చితార్థం వేడుకైనా ఆశ్చర్యపోనక్కర్లేదు. అంతా ఆ పిల్ల అందం మహిమ. విక్రాంత్ ఇట్టే పడిపోయాడు. అందుకే రోజులో వాడి ఇంట్లో కంటే ఎక్కువ ఆ పిల్ల ఇంట్లోనే ఉంటున్నాడు. చూస్తుంటే మనకి ఆ ఇద్దరి పెళ్లి భోజనం తప్ప ఇంకా ఏది దక్కేటట్టు లేదు అని దీర్ఘాలు తీస్తూ ఉన్నాడు. శంకర్ సీరియస్ అవుతూ శేషాచలం చూస్తూ, ఐదు వందల కోట్లు ఎలా వదిలేస్తాం? దీనికోసమే ఆ రోజు రవిప్రకాష్ని రెచ్చగొట్టింది, ప్లాన్గా అగ్రిమెంట్ చేసింది. వీల్లేదు, వచ్చిన అవకాశం వదులుకుంటే ఎలా? ఏదో ఒక ఐడియా వెయ్యి. ఆ పిల్లకి విక్రాంతికి ఎలాంటి సంబంధం లేదని క్లియర్ అయితే చాలు, మొత్తం రికవరీ చేసేయచ్చు అని ఆశపడుతూ అడిగాడు. అక్కడే ఉన్న అనన్యకి ఫేవర్ చేసే వ్యక్తి అడ్డుపడుతూ, ఇంకెందుకండి ఆశపడ్డం, ఆమె విక్రాంత్తో లవ్లో ఉంది. త్వరలో నిశ్చితార్థం చేసుకుని కొద్ది రోజుల తర్వాత పెళ్ళంటున్నారుగా. మనం మన మర్యాద కాపాడుకోవడం మంచి విషయం. అంచేత అనవసరమైన ఆలోచనలు ఆశలు వద్దు అంటుంటే అక్కడే వినయంగా నిల్చొని ఉన్న ప్రకాశం కలగచేసుకొని, అదేంటి సార్, నాకు శేషాచలం గారు అప్పచెప్పిన వర్క్ శ్రద్ధగా చేస్తున్నా, ఎవ్రీ మినిట్ వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నా. నాకు తెలిసిన విషయం ఏమిటి అంటే, అనన్య విక్రాంత్ ఇంటికి వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్ళింది. కానీ తిరిగి వచ్చేటప్పుడు ఆమె ఎందుకో బాధపడింది, ఏడుస్తున్నట్టు అనిపించింది. అనన్య కారు దిగి లోపలికి ఒంటరిగా వెళ్ళిపోయింది. విక్రాంత్ తర్వాత లోపలికి వెళ్ళి వెంటనే బయటికి వచ్చేశాడు. చూస్తుంటే ఇద్దరు గొడవ పడ్డట్టు అనిపిస్తుంది. నాకు తెలిసి ఇది మంచి విషయం, వాళ్ళు విడిపోయారు, లేదా ఇద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ లేదు అంటే అంతా మన చేతికొస్తుందిగా, చూస్తూ ఉండండి, నేను నిరూపిస్తాను అని నమ్మకంగా చెప్పాడు. అక్కడి వాళ్ళు ప్రకాశంపై నమ్మకం ఉన్నట్టు, అవును నువ్వు ఈ వివరాలు తెలుసుకోవాల్సిందే అని చెప్పి పంపారు. ఒక్క ఆ పెద్దాయనకి మాత్రం పరిస్థితి నచ్చలేదు. జాగ్రత్త పడాలని అనన్యకి ఫోన్ చేయకుండా అనన్యకి మెసేజ్ చేసి పెట్టి వెంటనే ఆ మెసేజ్ ఆయన మొబైల్లో డిలీట్ చేసేశారు. ఇక్కడ చూస్తే అనన్య చాలా బాధలో ఉంది. ఆమెకు నీల్ చేసిన ఘోరం కళ్ళ ముందు కనిపిస్తుంది.
విక్రాంత్ మొండివాడు, అసలు అతడికి అంతా తెలుసు. అందుకే నీల్తో వెళ్ళి గొడవ పడ్డాడు, కొట్టాడు, అరెస్ట్ చేయించాడు. కానీ ఆ రోజు నీల్ చేసిన పని చెప్తే ఏకంగా లండన్ వెళ్ళి నీల్ని ఇబ్బంది పెడతాడు. అందుకే విక్రాంత్కి నేను చెప్పలేదు, చెప్పను చెప్పను కూడా. ఇప్పటికే అతడు ఏ ఉద్దేశంతో నాకు హెల్ప్ చేస్తున్నాడో తెలియదు, కానీ నాకు ఎంతో హెల్ప్ చేస్తున్నాడు. ఇప్పుడు తనేమైనా అయితే ఆంటీ ఏమవుతారు? నా కారణంగా విక్రాంత్ జైలుకు వెళ్తాడు. వద్దు, నా కోసం ఎవరు సమస్యలో పడ్డం నాకు ఇష్టం లేదు అని ఏడుస్తూ కూర్చొని మొబైల్ చేత పుచ్చుకొని విక్రాంత్ నెంబర్ డయల్ చేయకుండా చూస్తూ చెప్పుకుంది. సారీ విక్రాంత్, నీకు సంస్కారం లేదని తప్పుగా మాట్లాడాను. నిజానికి నీకు సంస్కారం ఉంది కాబట్టే నాతో తప్పుగా ఎప్పుడూ ప్రవర్తించలేదు. కేవలం ఆడదాన్ని చెయ్యి తగిలినా చాలు తప్పుడు ఆలోచన చేసే మగవాళ్ళని చూశాను. కానీ నువ్వు రాత్రంతా మేలుకొని నా గదిలో ఉండి నాకు మందులు వేశావు. నాతో తప్పుగా ఒక్క క్షణం కూడా ప్రవర్తించలేదు. అది నీ సంస్కారం. నన్ను క్షమించు ప్లీజ్. నేను కావాలని అలా మాట్లాడాను. నీల్ ఐస్ క్రీంతో నన్ను ఇబ్బంది పెట్టిన సంఘటన నీతో చెప్పలేక అలా అర్థం లేకుండా మాట్లాడాను. నేనే నీకు డైరీలో రాసుకున్న విషయాలు నేరుగా చెప్పాలి అనుకున్నాను. కానీ నువ్వు డైరీ చదివావని గొడవ చేశాను. ఈసారి ఈ మాట నీకు చెప్పలేను, చెప్పను. నీకు కోపం వస్తుందని తెలుసు. ఇప్పుడు నువ్వు ఇంకాస్త మొండిగా బిహేవ్ చేస్తూ నన్ను బాధ పెడతావని తెలుసు. తప్పు చేశానుగా, నీకు కోపం తెప్పించాను. నువ్విచ్చే పనిష్మెంట్ భరిస్తాను. ప్లీజ్ కాల్ చెయ్యి. నన్ను బయటకు రమ్మని, నీకోసం ఏదో ఒకటి వండి తెమ్మని, ఏదో ఒక వర్క్ చేయమని ఆర్డర్ వెయ్యి. నేను వెయిట్ చేస్తున్నా అని ఆ ఫోన్ పట్టుకొని ఏడుస్తూ అతడికి వినిపించని మాటలు మనసు భారం దింపుకొని చెప్పుకుంటూ ఉంది. విక్రాంత్ కారులో కొంత దూరం వెళ్ళి ఒక లోన్లీ ప్లేస్ లో కార్ నిలిపి వెళ్ళి చెట్ల మధ్య కూర్చొని ఆవేశపడుతూ ఉన్నాడు. ఎంత పొగరు, నా మీద నోరు పెంచింది, నాకు సంస్కారం లేదంటుందా? అసలు ఏమనుకుంటుంది తను పొగరు అని రగిలిపోతూ కూర్చొని ఆమె ఫోన్ చెయ్యాలని ఫోన్ పట్టుకొని చూసుకుంటూ ఉన్నాడు. ఆమె ఫోన్ చేస్తుందని సారీ చెప్పాలి అని సమయం గడిచినా అనన్య ఫోన్ చేయలేదు. విక్రాంతికి మరింత మొండితనం ఎక్కువైంది. అంతా పొగరా, నేనేం చేశాను అని ఈ మౌనం నాతో మాట్లాడను అంటే వదిలేస్తాను, హాయిగా ఉండొచ్చు అనుకుందా? ఈ వంకన నా టార్చర్ తప్పించుకొని హ్యాపీగా ఉంటుందా? వదులుతానా? తన ఇష్టానికి వచ్చి నన్ను కిస్ చేసి వెళ్ళింది, నా ఇంటికే వచ్చింది, నేను పిలిచానా? నేను కిస్ చేయమన్నానా?
నా పర్మిషన్ తను తీసుకోలేదు, మరి నేనెందుకు తీసుకోవాలి? నా ఇష్టానికి నేను ఆమె ఆఫీస్కి వెళ్ళాను, ఇంటికి వెళ్ళాను. నా ఈగో హర్ట్ చేసింది కనుకే నేను చెప్పిన మాట ఇచ్చిన పని పూర్తి చేయాలని ఆజ్ఞ వేశాను. అందులో తప్పేముంది? వింటుంది, ఎందుకు వినదు? అవసరం కదా, డబ్బులు కావాలి, కంపెనీ మూతపడకుండా ఉండాలి అంటే నేను కావాలి. అంత అవసరం కాబట్టే భరిస్తుంది. నిజానికి తనకి నేనంటే వన్ పర్సెంట్ కూడా ఇష్టం, గౌరవం లేవు. అందుకే ఎలాగోలా తప్పించుకోవాలి అనుకుంటుంది. ఈ విక్రాంత్తో అంత తేలిక కాదు అనేది తెలుస్తుంది. తెలిసేలా చేస్తాను అని చాలా ఫీల్ అవుతూ ఆమె ఫొటోస్ మొబైల్లో చూసుకుంటూ తెలియని డిస్టర్బ్ అవుతూ ఆమె ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నాడు విక్రాంత్. అతడికి ఆమె ఫొటోస్ చూస్తుంటే చాలా కోపం వస్తుంది. ఎందుకు డల్ అయ్యావు? చూడు, ఇందులో ఎంత చక్కగా నవ్వుతున్నావు, మరి ఏమైంది? ఎందుకు నాకు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేదు? ఆ నీల్ ఏం చేశాడు నిన్ను? నువ్వు చెప్పకపోతే నేను తెలుసుకోలేను అనుకున్నావా? తప్పకుండా తెలుసుకుంటాను, తప్పకుండా తెలుసుకుంటాను. అసలు ఇంకా ఏడుస్తున్నావా? ఏంటసలు నాకు ఫోన్ చేయవా? అసలు నీ ఉద్దేశం ఏంటి? నాతో మాట్లాడకుండా ఉంటావా అని గజిబిజి అయిపోతూ ఆమె కోసం ఎన్నో విధాలుగా ఆలోచిస్తూ ఉంటే అతడి మొబైల్ రింగ్ అయింది. విక్రాంత్ ఆతృతగా చూడబోతే ఆ ఫోన్ చేస్తుంది బాలు. అంతే, విక్రాంత్కి పట్టరాని కోపం వచ్చింది. నువ్వు చేయలేదా అని ఫీల్ అవుతూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. అవతలి వ్యక్తి, సార్, అనన్య మేడం కారు ఇంటి దగ్గర ఉంచాను, ఏమైందో ఏమో, అనన్య మేడం గదిలో నుండి బయటకు రాలేదు. తులసి మేడం గారు ఈ విషయంలో దిగాలుగా ఉన్నారు, నేను ఫోన్ చేశాను అని అంటుండగా విక్రాంత్ కలగజేసుకుని, నువ్వు చేశావా? లిఫ్ట్ చేసిందా? మాట్లాడిందా అని అడిగాడు. అప్పుడు బాలు లేదు సార్ అని చెప్పాడు. విక్రాంత్ తల పట్టుకుని, సరే నువ్వు ఇంటికి వెళ్ళు, నాకు బయట పనుంది అని ఫోన్ కట్ చేసి ఆమె కోసం ఆలోచిస్తూ అక్కడే కూర్చుని ఉన్నాడు. అతడి మనసు కనిపిస్తుంది, వెంటనే అనన్య ఇంటికి వెళ్ళి డోర్ తీ అని ఆర్డర్ వెయ్యాలి అని. ఆమె తీయకపోతే డోర్ విరక్కొట్టి పారేయాలని అనిపిస్తుంది విక్రాంత్కి. అయినప్పటికీ ఆమెకి అంత పొగరుంటే నేనెందుకు తగ్గాలి అని నైట్ వరకు ఆమె ఫోన్ కోసం ఎదురు చూస్తూ అక్కడే కూర్చున్నాడు. అనన్య ఫోన్ చేయలేదు. విక్రాంత్కి ఆఫీస్ మేనేజర్ నుండి ఫోన్ కాల్ వచ్చింది.
మహేంద్రవర్మ గారు ప్రాజెక్టు విషయంలో చాలా చురుకుగా ఉన్నారని, ఈ ప్రాజెక్టు విషయంలో మీరు శ్రద్ధ తీసుకోవాలని, అందుకోసం ఒక ఫైల్ రెడీ చేసినట్టు, మీరు ఆఫీస్కి రాలేదు అందుకే ఇంటికి తీసుకొచ్చాను అని, మీరు ఇంట్లో లేరు అని చెప్తూ ఉంటే విక్రాంత్ ఎక్కడలేని కోపం తెచ్చుకొని, నువ్వు ఫైల్ ఇంట్లో ఇచ్చి వెళ్ళు, అనవసరమైన వ్యక్తుల కోసం నాతో డిస్కస్ చేయకు అని ఫోన్ కట్ చేశాడు. అలాగే అనన్య నిర్లక్ష్యంకి పట్టరాని పంతం తెచ్చుకొని, నీకు ఈ విక్రాంత్ అంటే ఏంటో తెలిసేలా చేస్తాను, పొగరు ఫలితం ఉంటుంది నీకు అని ఆవేశంగా కార్ స్టార్ట్ చేసి అనన్య ఇంటి వద్దకు వెళ్ళాడు. కానీ ఇంట్లో లోపలికి వెళ్ళలేదు. బయట నుండి అనన్య ఉండే బెడ్రూమ్ విండో వైపు చూశాడు. చీకటిగా ఉంది. లైట్ ఆన్ చేసి లేదు. ఆమె ఎలా ఉందో అని దిగులు అతడికి ఉన్నప్పటికీ కోపంగా అక్కడి నుండి తన ఇల్లు చేరుకున్నాడు. తల్లి ఎదురు పడితే ఆఫీస్ వర్క్ ఉంది అని అసలు డిస్టర్బ్ చెయ్యొద్దని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయి మేనేజర్ ఇచ్చిన ఫైల్ చెక్ చేస్తూ కూర్చున్నాడు. సరిగ్గా అర్ధరాత్రి రెండైంది. విక్రాంత్ దృష్టి ఒక బాటిల్ మీద పడింది. అనన్య కారం తట్టుకోలేక ఇబ్బంది పడడం, అతడు తేనె తినిపించి చివాట్లు పెట్టడం, ఆమెకు చీర సరిచేయడం అంతా కళ్ల ముందు కదలాడుతూనే ఉంది. విక్రాంత్ చాలా డిస్టర్బ్ అవుతూ ఆ బాటిల్ తీసి బలంగా నేల మీద విసిరి కొట్టాడు. అతడు బాటిల్తో పాటు చేతిని కూడా నేలకి కొట్టుకున్నాడు. దాని ఫలితం గాజు పెంకులు గుచ్చుకొని అతడి చెయ్యి కట్టయి గాయమైంది. విక్రాంత్కి తెలియడం లేదు, కానీ బాధగా ఉంది బాటిల్ పగిలిపోయింది అని చాలా ఫీల్ అవుతూ ఆమెను తలుచుకుంటూ అలాగే నిద్రపోయాడు. అనన్య కూడా విక్రాంత్ కోసం ఎదురు చూస్తూ అతడి నుండి ఎలాంటి ఫోన్ కాల్ రాకపోవడంతో ఎంత కోపంగా ఉన్నాడో అని బాధపడుతూ అంకుల్ పంపించిన మెసేజ్ చూసి మరింత భయపడుతూ గడిపింది. తెల్లవారి ఫ్రెష్ అయ్యి అనన్య కాస్త హడావిడిగా గది బయటకు వచ్చింది. ఆమె కోసం తులసి గారు కంగారు పడుతూ కనిపిస్తే ఆమె ఎంతో సింపుల్గా ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉందని, టెన్షన్ ఏమీ లేదు, నేను బాగానే ఉన్నానంటూ గబగబా ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆవిడ అర్థం కానట్టు చూస్తూ ఉండిపోయారు. అనన్య ఆఫీస్లో అడుగు పెడుతూ విక్రాంత్ని తలుచుకొని ఫీల్ అవుతూ చేసేది లేక జరిగేది జరగక మానదు అని ఆమె క్యాబిన్ చేరుకొని డోర్ ఓపెన్ చేసింది. ఆమె ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. అనన్య అంత ఆశ్చర్యపోయే విషయం ఏమై ఉంటుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది అక్కడ అనేది ఈవినింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.